ప్రజల్ని అందరినీ కూడా తన వైపుని మళ్లించి ఈ రోజున ఎన్డీఏ కూటమిని తెలుగుదేశాన్ని విజయపథంలో నిలిపినందుకు లోకేష్ గారు ఈ రోజున మనం అందరం కూడా కేక్ కట్ చేసి మనందరం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ మన్ని మరిన్ని పండుగలు జరుపుకోవాలని, తెలుగుదేశం పార్టీకి మరింత అభ్యున్నతికి మనం పాటుపడాలని కోరుకుంటున్నాం.
జై లోకేష్, జై లోకేష్, లోకేష్ గారి నాయకత్వం.
జై జై లోకేష్, జై జై లోకేష్. గౌరవనీయులు గోరంట్ల కిరణ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మనం గత ఐదు సంవత్సరాల్లో పడ్డ ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించినప్పుడు నేనున్నానని భరోసా ఇచ్చి మనందరినీ ముందు నడిపించి రాష్ట్రం అంతా కూడా యువగళం పాదయాత్రతో ఆయన సత్తా ఏంటో చాటిన మన యువ నాయకుడు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మనందరం అందరూ ఇక్కడ కలుసుకున్నాం. ఆయన అంత చదువు చదువుకుని అంత పెద్ద కుటుంబంలో ఉండి కూడా ప్రజల కోసం ఎంత కష్టపడ్డారో మనందరం కళ్ళారా చూసాం. కాబట్టి మన కోసం ఇప్పుడు కూడా దావోస్లో మన రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వాళ్ళ టీం అందరూ కూడా అక్కడ అహర్నిశలు కష్టపడుతున్నారు. సో ఈ ఇలాగే లోకేష్ గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ మనందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చి మార్గదర్శకంగా ఉంటారని కోరుకుంటూ మీ అందరూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్రం గర్వించదగ్గ రాజకీయ నాయకుల్లో శ్రీ నారా లోకేష్ బాబు గారిని మనం చాలా ప్రథమంగా చెప్పుకోవాలి. చాలా ఎందుకంటే చాలా ఉద్యమ స్ఫూర్తితో మన ఆయన చేసిన పాదయాత్రతో ఒక్కసారి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక ట్రెండ్ సెట్టర్ గా మారారు. పరిణతి సాధించిన నాయకుడిగా ఆయన ఆయనే ఒక శిల్పంలా చెక్కుకొని ఒక గొప్ప నాయకుడిగా, ఒక ఎన్టీ రామారావు గారికి మనవడిగా, చంద్రబాబు నాయుడు గారి కొడుకుడుగా వారిద్దరి లక్షణాల్ని గౌరవ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చిచౌదరి గారు, డాక్టర్ రవిరామ్ కిరణ్ గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన కొంతమూరు తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన యువ నాయకులు తెలుగుదేశం పార్టీని ఒక నిర్దేశిత లక్ష్యంలో ముందుకు నడుపుతున్న రాష్ట్ర IT శాఖ మంత్రులు, తెలుగుదేశం పార్టీని తిరిగి అధికారంలో తేవడంలో కీలక పాత్ర పోషించిన నారా లోకేష్ గారి నలభై ఒకటవ పుట్టినరోజు వేడుకలు మనం ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. చంద్రబాబు గారి వారసుడిగా అద్వితీయమైన ప్రగతితో రాష్ట్ర ప్రగతి ధ్యేయంగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ రోజున అకుంఠ దీక్షతో పాదయాత్ర చేసి ఎన్నో ఎన్నో అవాంతరాలను ఎదుర్కొని కూడా ముందుకు సాగారు. దాని ఫలితంగా అందరినీ కదిలించారు. ఒక దుర్మార్గ పరిపాలన అంతం చేయడంలో ఎదురొడ్డి నిలిచారు. అలాంటి యువ నాయకుడు ఇవాళ మన మధ్య ఉన్నారు. నిన్న దావోస్లో చూసాం, రాష్ట్రంలో పరిశ్రమలు తేవటం కోసం, పెట్టుబడులు తేవటం కోసం, ఉద్యోగాల కల్పన కోసం ఏ విధంగా కృషి చేస్తా ఉన్నారో మనం చూసాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పంచాయతీరాజ్ మంత్రిగా గ్రామాల అభివృద్ధిలో రహదారులు, రోడ్లు, కాలువలు నిర్మాణంలో ఏ విధంగా కృషి చేశారో మనం చూసాం. అలాంటి వ్యక్తి పుట్టినరోజు వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా చేసుకుంటున్నాం. ఆయన ఇవాళ మోడీ గారి సేన, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే కునారిల్లిన ఆర్థిక వ్యవస్థను బాగు చేయడం కోసం, నిరుద్యోగాన్ని తొలగించడం కోసం, సంక్షేమాన్ని అభివృద్ధిని పట్టాల మీద పెట్టి నడపడం కోసం, రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం, పోలవరం లాంటి ప్రాజెక్టులు పూర్తి చేయడం కోసం మనం ముందుకు సాగుతున్నాం. ఈ రోజున ఎన్నెన్నో సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల రాష్ట్రం దివాళా తీసింది దివాళా తీసింది దాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కించే కార్యక్రమంలో చంద్రబాబు గారు విశేష కృషి చేస్తూ ఉన్నారు. ఆయనకు అండగా లోకేష్ గారు కృషి చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు సారథ్యం వహిస్తూ ఉన్నారు. వారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు సాగుతూ ఉంది. మనం అనుకున్నవన్నీ అమలు చేస్తున్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసాం. ఫస్ట్ యాక్ట్ ఏదైతే ప్రజల భూములను కబ్జా చేయడం కోసం ల్యాండ్ యాక్ట్ పెట్టి ఏ టూ కింద భూములన్నీ కూడా ఎవరికి హక్కు చెందకుండా చేశాడో నాలుగు లక్షల ఎకరాలు అవన్నీ కూడా రద్దు చేసి తిరిగి ప్రజలకు ఆస్తులు అప్పచెప్పే కార్యక్రమం అమలు చేశాం. వచ్చిన వెంటనే పెంచుతానన్న నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా పెంచి పాత లెక్క కూడా కట్టి ఏడు వేల రూపాయల చొప్పున పెన్షన్లు ఇచ్చిన ఘనత. ఒకటో తారీఖు కంటే ముందే పెన్షన్లు ఇస్తా ఉన్నాం, గ్యాస్ బండలు ఇస్తా ఉన్నాం. ఈ వచ్చే నెల నుంచి మళ్ళా ఫీజు రియంబర్స్మెంట్ జరగబోతోంది. మూడు సెంట్ల పట్టాకు నిన్న అనుమతి ఇచ్చారు. గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల భూమి స్థలాలు ఇవ్వాలని, ఇళ్లు కట్టాలని నిర్ణయం మనం చేశాం. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కూడా కమిటీ వేశారు. త్వరలో నిర్ణయం చేస్తే ఇది అమలు చేసే విధానంలో అమల్లోకి వస్తూ ఉంది. చెప్పినవన్నీ అమలు జరుగుతున్నాయి. ఇవాళ ఎస్సీ, బీసీ, ఎస్టీ లోన్లు మొదలైనవి. ఇవాళ సర్వే చేస్తున్నాం, మాకు ఆర్డర్లు వచ్చాయి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, మైనార్టీలు కానీ, బలహీన వర్గాలు, దళితులు కానీ, కాపులు కానీ, అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు కానీ, వారికి కొన్ని యూనిట్లు ఇస్తా ఉన్నాం, సబ్సిడీ ఇస్తా ఉన్నాం. ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది. ఆ సబ్సిడీ ద్వారా ఏదో ఒక బర్రెలు కొంటారా, మేకలు కొంటారా, వర్క్షాపులు పెట్టుకుంటారా, ఏసీ మెకానిక్లు అవుతారా, ఇలాగా పని చేసుకునే వాళ్ళందరికీ అవకాశం కల్పించేదానికి అనేక యూనిట్లు శాంక్షన్ అయినాయి. గతంలో ఐదు సంవత్సరాలు మరుగుపడ్డ ఆదరణ పనిముట్లు ఇచ్చే కార్యక్రమం మొదలవుతోంది. ప్రతి వృత్తికి రక్షణ కల్పించాలని, ప్రతి మతానికి, ప్రతి కులానికి అందరికీ న్యాయం జరిగేలాగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయింపు చేస్తూ ఉన్నాం, చేస్తున్నాం. ఇవాళ మంచినీటి పథకం వస్తుంది త్వరలోనే. కేంద్రంలో మాట్లాడారు, డెబ్బై వేల కోట్లు రిలీజ్ చేయబోతున్నారు. మరలా ప్రతి గ్రామంలో ఇంటింటికి మంచినీటి ఇచ్చే కార్యక్రమం అమలు చేయాలనే లక్ష్యం ఉంది. మన ఊర్లో చాలా అందరికీ విజ్ఞప్తి చేస్తున్న, తారతమ్య భేదాలు వద్దు, మతాల మధ్య వైషమ్యాలు వద్దు, కులాల మధ్య వైషమ్యాలు వద్దు. మనందరం ఒకటే తెలుగు జాతి. మనం తెలుగు జాతిగానే ముందుకు వెళ్దాం, తెలుగు జాతి అభివృద్ధిని కాంక్షిద్దాం, పేదరిక నిర్మూలన చేసుకుందాం. చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు సాగుతుంది. IT టెక్నాలజీని ఉపయోగించుకుందాం, డిజిటల్ టెక్నాలజీ ఉపయోగించుకుందాం. వారి అభివృద్ధిని కాంక్షిస్తూ కేక్ కట్ చేస్తున్నాం. ఇదే సమయంలో వైవిధ్యాలు వద్దు, ఆ పదవి మాట్లాడొద్దు. ఎవరు కూడా నాయకులకు మనవి చేస్తా ఉన్నా, ఆ పదవి అందరూ కలిసి టీం వర్క్ జరుగుతోంది. ఇవాళ పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు కలిసి కూర్చొని మోడీ గారి ఆదేశాల ప్రకారం నడుస్తూ ఉన్నారు అన్న విషయాన్ని గమనంలో తీసుకుని ఆ ఆ పదవి ఈ పదవి గురించి ఎవరు మాట్లాడొద్దని సవినయంగా మనవి చేస్తూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నిర్వాహకులందరికీ కూడా
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వం, బుచ్చయ్య చౌదరి గారి నాయకత్వం.
హలో.